ఈరోజు వెలువడినటువంటి జూబ్లీహిల్స్ ఉపఎన్నికలఫలితాలపై జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్రఅధ్యక్షులు డా.మొగుళ్ళ భద్రయ్య గారి అభిప్రాయాన్ని వారి యొక్క మాటల్లోనే విందాం.
నమస్తే వీక్షకులందరికీ శుభ మధ్యాహ్న వందనాలు. ఈరోజు హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలు వెలువడిన నేపథ్యంలో ఒక వివరణ ఇవ్వవలసిన అవసరం ఉంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ, అధికార పార్టీ అయిన కాంగ్రెసు అభ్యర్థి గెలవడం అనేది ఒక యాదృచ్ఛికమే. ఎందుకంటే ఎక్కడ కానీ ఉప ఎన్నికల్లో ఎన్నికలు జరిగినట్టయితే అధికార పార్టీ యొక్క ప్రభావం ఉంటుందనేది జగమెరిగిన సత్యం. ఇక్కడ ఒక గొప్ప విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ పనితీరును, ముఖ్యంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పనితీరుకు ఈ ఎన్నికలు ఒక రిఫరెండం లాగా భావించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే హైదరాబాదు మహానగరంలో హైడ్రా అనే ఒక గొప్ప ప్రయోగాత్మకంగా ప్రభుత్వ భూములు, చెరువులు, శిఖాలను తిరిగి స్వాధీనం చేసుకునే ఒక మహాయజ్ఞంలాగా సాగింది. దీనికి సపోర్టు లభించింది. సపోర్టు కంటే వ్యతిరేకత కూడా అంతకు రెట్టింపు స్థాయిలో రావడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఈ ఉప ఎన్నికలు రావడం, అందులో కాంగ్రెస్ పార్టీ కోసం ముఖ్యమంత్రికి ఒక అగ్నిపరీక్షలాగా ఉండడం, ఆ సమయంలో పార్టీ క్యాడర్ అంతా కలిసి ఎన్నికల్లో తమ అభ్యర్థిని గెలిపించుకోవడం అనేది ఒక సవాలుగా నిలిచింది. బలమైన ప్రత్యర్థి, అంతేకాకుండా గతంలో పనిచేసినటువంటి స్వర్గీయ ఎమ్మెల్యే గారి సతీమణి ఎన్నికల్లో పోటీ చేయడం, కొంత సెంటిమెంట్ రాజకీయం నడిచినప్పటికీ ఇక్కడ బడుగు బలైన వర్గాల అభ్యర్థి అయినటువంటి నవీన్ కుమార్ యాదవ్ గెలవడం అనేది ఒక గొప్ప విశేషమని భావిస్తున్నాను. అలాగే కేంద్రంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం ఉన్న వేళ ఇక్కడ ఆ సీటుని గెలవాలనే ఉద్దేశంతో హైకమాండ్ కనుసన్నలోనే ఈ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో కార్యకర్త నుంచి మంత్రి వరకు కూడా ఆ ఎన్నికల్లో భాగస్వాములై అభ్యర్థి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశారు. అనేక ప్రభుత్వ పథకాలను ప్రతికూల వాతావరణం కూడా ప్రతి గడపను తట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను వివరించడంలో సఫలీకృతులయ్యారని మాత్రం చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ ఎన్నికల ద్వారా రాబోయే రోజుల్లో జాతీయ కేంద్రంలో అధికార పార్టీ అయినటువంటి బీజేపీకి మేము ఇంకా మీకు పోటీగానే ఉన్నాం, కేంద్రంలో రాబోయేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేతృత్వంలో కూటమి ద్వారా మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తామనే సంకేతాలను కేంద్ర అధికార పార్టీ నుండి బీజేపీకి ఒక ఛాలెంజ్ విసిరినట్టయింది. అలాగే సెంటిమెంటు రాజకీయాలను, కుల మత రాజకీయాలకు విరుద్ధంగా ఇక్కడ గెలుపు అనేది కాంగ్రెస్ పార్టీ సొంత ఖాతాలోకి వెళ్ళిపోయింది. అలాగే ముఖ్యంగా గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై తమ పార్టీలోనే ఈ యొక్క సీటు గెలవకుంటే ముఖ్యమంత్రి సీటు ఉంటుందో పోతుందో, వారి పదవికే ఎసరుపడే ఎన్నికలని కూడా చాలామంది విద్యావంతులు, మేధావులు, విశ్లేషకులు విశ్లేషణ చేసిండ్రు. అయినప్పటికీ కూడా ఒంటి చేత్తో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ యొక్క ఎమ్మెల్యేని గెలిపించిన ఘనత ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని మాత్రం ఈరోజు ప్రజలు అందరూ కూడా ముక్త కంఠంతో అంటున్నారు. ఏదేమైనా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అవినీతి అక్రమాలకు పాల్పడే అవినీతి అధికారుల మీద ఏసీబీ దాడులు తీవ్రమైనవి. మరి అధికారులు కూడా కొంతమందికి అవినీతి అక్రమాల ద్వారా సంపాదించినటువంటి అధికారులకు ఈ ముఖ్యమంత్రి అంటే భయమే పుట్టింది. వీరిని ఏదో రకంగా కూడా బదనాం చేయాలి, ఈ ప్రభుత్వాన్ని బలహీనం చేయాలి, ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని అని సొంత పార్టీ వాళ్ళు కూడా భావించినట్లు చాలామంది గుసగుసలు వినిపించిన వేళ కూడా ముఖ్యమంత్రి అందరినీ ఐక్యపరిచి ఈ ఎన్నికల్లో విజయం పొందడం అనేది వారికే ఆ విజయం సొంతమని భావిస్తూ నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నా. జై NHRC.